హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా చాలా రోజులుగా చాలామంది అయితే నన్ను అడుగుతున్నారనమాట, అక్క మీరు న్యాచురల్గా ఎలా రెడీ అవుతారు డైలీ అని చెప్పేసి మాకు చూపించండి, అలాగే మీరు మీ ఫేస్కి యూజ్ చేసే క్రీమ్స్ కూడా ప్రోడక్ట్స్ కూడా మాకు షేర్ చేయండి, చూపించండి అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నారనమాట. రెగ్యులర్గా దాదాపు ఒక 1 మంత్ 2 మంత్స్ నుంచి కూడా అడుగుతూనే ఉన్నారండి. సో ఇంకా ఈ రోజు అయితే కుదిరిందనమాట. మీ అందరితో కూడా నేను డైలీ ఎలా రెడీ అవుతాను, simple makeup అండ్ నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ అయితే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోబోతున్నా. సో ఇప్పుడే స్నానం చేసుకొని ఇంకా వచ్చానమాట. నా ఒరిజినల్ ఫేస్ అయితే చూసారు కదా. సో ఫస్ట్ అయితే నేను ఇప్పుడు ఈ ఫేస్కి ఈ మాయిశ్చరైజర్ అనేది యూజ్ చేస్తానండి. ఇది వచ్చేసరికి లిలియం అనమాట. So Lilium almond and honey తోటైతే ఇది రెడీ చేస్తారనమాట. ఇది మనకి ఫేస్ అండ్ బాడీ మాయిశ్చరైజర్ అండి, రెండింటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ముందుగా ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత కానీ ఫేస్ వాష్ చేసిన తర్వాత కానీ ఇట్లా వెంటనే ఇంకా మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకుంటాను. ఫేస్, నెక్ అలాగే హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకుంటాను అనమాట. మనం బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. సో మనకేంటంటే ఇప్పుడు వింటర్ సీజన్లో కానీ సమ్మర్ సీజన్లో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. వింటర్లో ఇంకా బాగా యూజ్ అవుతుంది. బట్ నేను ఎప్పుడు కూడా ఒకే కంపెనీ అనేది యూజ్ చేస్తూ ఉంటాను. ఇట్లా ఇంట్లో ఉన్నప్పుడు అది పెద్ద బాటిల్ కాబట్టి ఇట్లా ఇంట్లో ఇది యూజ్ చేసుకుంటాను. బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు నేను ఇంకా వాజ్లైన్ కానీ లేకపోతే పాండ్స్ కానీ ఏదైనా కానీ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకుంటున్నాను. బట్ ఎక్కువగా ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. సో ఈ Lilium almond and honey moisturiser వచ్చేసరికి మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎందులో అయినా అవైలబుల్గా ఉంది. అండ్ కాస్ట్ కూడా మనకి కాంబోలో తీసుకుంటే తగ్గుతుందన్నమాట. నేనైతే కాంబోలో తీసుకుంటాను, 2 తీసేసుకుంటాను అనమాట. నాకు దాదాపు 1 ఇయర్ పైన వచ్చేస్తాయి రెండు కూడాను. అండ్ స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో చాలామంది మేకప్ వేసుకోవడం రాని వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే, మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు కానీ ఫ్రెష్ అప్ అయినప్పుడు కానీ మాయిశ్చరైజర్ అనేది కొంతమంది అప్లై చేసుకోరు. బట్ అప్లై చేసుకున్న తర్వాతే మనం face cream, Fair and Lovely కానీ ఇలాంటి క్రీమ్స్ ఏదైనా కూడా యూజ్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడైతే ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా వదిలేసి దాని తర్వాత అయితే ఇంకా మనం ఫేస్కి ఏది అప్లై చేస్తామో అది. బట్ నేనైతే ఇక్కడ హిమాలయ కేశ్ కాంతి అనేది యూజ్ చేసుకుంటానండి. నేను చాలా ఇయర్స్ నుంచి కూడా ఇదే యూజ్ చేస్తాను. సో ఇంకా ఈ విధంగా అయితే ఫేస్ మొత్తం కూడాను ఈ క్రీమ్ అనేది అప్లై చేసేసుకుంటున్నాను. సో మనకి ఈ మాయిశ్చరైజర్ వేసిన తర్వాతకి అలాగే ఇంక ఇక్కడ మనం యూజ్ చేసిన హిమాలయ ఫేస్ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాతకి ఇక్కడ మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఇక్కడ ఫౌండేషన్ కూడా మనం ఏం యూజ్ చేయలేదండి, జస్ట్ ఈ క్రీమ్ యూజ్ చేసిన తర్వాతనే కొంచెం గ్లో వచ్చేస్తుంది చూడండి ఫేస్ అంతా కూడాను. ఇంకా దాని తర్వాత స్పింజ్ బీబీ పౌడర్ అయితే నేను యూజ్ చేస్తున్నా. పాండ్స్ కానీ ఏదైనా యూజ్ చేస్తూ ఉంటారు, బట్ నాకు పాండ్స్ అనేది సెట్ అవ్వలేదన్నమాట పౌడరు. అందుకని చెప్పేసి మేము ఎప్పుడు యూజ్ చేసేది స్పింజ్ బీబీ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇదైతే జస్ట్ కొంచెం వేసేసుకుని ఇంకా పౌడర్ బఫ్ ఉంటుంది కదా, సో దాంతో అయితే ఇంక ఇట్లా వేసేసుకుంటానమాట. సో దాని తర్వాత ఇంకా ఐబ్రోస్కి పెన్సిల్ వేసుకుంటాను. నేను రెగ్యులర్గా వేసుకుంటానండి. ఇంకొకటి కూడా బెనిఫిట్ ఏంటంటే ఐబ్రోస్ చాలా మందికి పల్చగా ఉంటాయి కదండి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా ఈ విధంగా పెన్సిల్ అనేది అప్లై చేస్తూ ఉన్నట్లయితే ఐబ్రోస్ అనేది గ్రోత్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నైట్ టైం పడుకునేటప్పుడు ఆముదం ఉంటుంది కదా, సో ఆముదం అనేది ఐబ్రోస్కి అప్లై చేసుకొని పడుకోవడం వల్ల మనకి ఐబ్రో దగ్గర హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుతుంది అనమాట, బ్లాక్నెస్ కూడా వస్తుంది. సో ఈ టిప్ మీకు నచ్చితే ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇంకా పెన్సిల్ వేసేసుకొని ఇంకా పెన్సిల్తో ఐబ్రోస్ షేప్ అనేది తీసేసుకున్నాను. దాని తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసరికి ఐకానిక్ కాజల్ అయితే యూజ్ చేస్తున్న లాక్మే అనమాట. ఇది 190 రూపీస్ ఏమో అండి. సో ఇది ఒక్కటి పెడితేనే నాకు కళ్ళ కింద బ్లాక్నెస్ లేకుండా, అంటే ఈ కాటుక అనేది మనం అప్లై చేసిన తర్వాత కళ్ళ కింద అంతా జారిపోయి బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదా జిడ్డు జిడ్డుగా. సో అలా కాకుండా ఇది మాత్రం నాకు డే అంతా కూడా అలానే ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేను కాస్ట్లీ అయినా కూడా, అంటే 190 రూపీస్ అనేది మనకు కాస్ట్లీనే, సో అది యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా కాటుకు కూడా పెట్టుకున్న తర్వాత ఐలైనర్ వేసేసుకున్న తర్వాత లిప్ బామ్ అనేది లిప్స్కి అప్లై చేసుకుంటాను. ఈ లిప్ బామ్ ఏంటంటే కలర్ రాదు, జస్ట్ మాయిశ్చరైజర్ కోసం అట్లా యూజ్ చేస్తానన్నమాట. ఇంకా అది వేసుకున్న తర్వాత బింది పెట్టేసుకుంటాను, అంటే స్టిక్కరు. సో స్టిక్కర్స్ అయితే రెగ్యులర్గా నేను ఒకటే వాడుతూ ఉంటానండి, నాకు అవే ఫేస్కి సెట్ అవుతుంది. ఇంకొంచెం పెద్దది పెట్టినా బాగుండదు, అందుకని చెప్పి అదే పెట్టుకుంటాను. దాని కింద కొంచెం అంటే కాటుక కానీ ఇలా బ్లాక్ కలర్ చుక్క అనేది పెట్టుకుంటాను అనమాట. నాకు అట్లా పెట్టుకుంటేనే నచ్చుతుంది, ఫేస్లో కూడా బాగా అనిపిస్తుంది. ఇంకా పెదాలకి మాయిశ్చరైజర్ వేసాం కదా, అంటే లిప్ బామ్ వేసాం కదా, దాని తర్వాత అయితే ఇంక నేను లిప్స్టిక్ అనేది లైట్గా వేసుకుంటున్నా. ఒక్కొక్క రోజు ఈ లిప్స్టిక్ వేసుకుంటాను, లేదనుకుంటే నా దగ్గర కలర్ పెన్సిల్స్ ఉన్నాయి, ఇదిగోండి ఇవే అనమాట. సో మనం లిప్ లైనర్గా యూజ్ చేస్తాం కదా ఇవి, బట్ నేనేంటంటే లిప్ లైనర్గానే కాకుండా లిప్స్టిక్ లాగా కూడా ఈ పెన్సిల్ అనేది నేను యూజ్ చేసేస్తూ ఉంటాను. ఇవి అమెజాన్లో మనకి బోల్డ్ అండ్ అవైలబుల్గా ఉన్నాయండి. అది కూడా కోంబో ప్యాక్స్ అనమాట. 12 పీసెస్ వస్తాయి, అంటే 12 పెన్సిల్స్ 12 షేడ్స్లో వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి, 190 రూపీస్ 200 రూపీస్ లోపలే ఉంటుందన్నమాట కాస్ట్ అనేది. సో ఇవైతే ఒక్కసారి తీసేసుకున్నామంటే మనకి ఏ శారీకి ఎలా సెట్ చేసుకోవాలి, డ్రెస్కి ఎలా సెట్ చేసుకోవాలి అనేది అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి, లిప్స్టిక్ కొనే పని లేకుండా. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఒక టిప్ ఏంటంటే కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదా పెళ్ళైన వాళ్ళు. సో అది చాలా వరకు నిలవకుండా పల్చగా అంటే లైట్గా అంటుతూ ఉంటుంది. దానికి ఏంటంటే ముందుగా లిప్ బామ్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ లిప్ బామ్ లైట్గా అప్లై చేసేసి ఇక్కడ చూపించిన విధంగా దానిపైన కుంకుమ కనుక పెట్టుకున్నామంటే ఆ డే అంతా కూడా అది పాడవకుండా చెడిపోకుండా ఉంటుందన్నమాట. సో నేను ఎప్పుడు కూడా అలానే చేస్తూ ఉంటాను కాబట్టి నేను మళ్ళీ నెక్స్ట్ డే కానీ ఈవినింగ్ కానీ ఫేస్ వాష్ చేసేంత వరకు కూడా అలానే ఉంటుంది. అండ్ దానికోసమే లిప్ బామ్ కానీ లేకపోతే మన దగ్గర మైనం అని చెప్పి దొరుకుతుంది, షాప్స్లో కూడా ఉంటుంది. ఆశా కుంకుమ అని అడిగామంటే కుంకుమతో పాటు ఆ మైనం కూడా ఇస్తారనమాట. సో అది అప్లై చేసుకొని కూడా పెట్టుకుంటూ ఉంటారు. మా అమ్మ అయితే ఇప్పటికీ అదే యూజ్ చేస్తూ ఉన్నారండి, మైనం పెట్టుకొని దానిపైన కుంకుమ పెట్టుకుంటారనమాట. బట్ నేనైతే ఇట్లా లిప్ బామ్స్ కానీ లిప్స్టిక్ కానీ ఏదో ఒకటి యూజ్ చేసేస్తూ ఉంటాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా సింపుల్గా రెడీ అయిపోతాను. ప్రతిరోజు కూడా ఇలానే రెడీ అవుతాను అనమాట. ఇంకా జస్ట్ వంట చేసేంత వరకు కూడా హెయిర్ అనేది తడిగా ఉంటుంది కదా, ఇంకా తడిపైన మనం జుట్టు వేసుకున్నామంటే జలుబులు, దగ్గు, తలనొప్పి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా మనం వంట చేసేకి వెళ్ళాలి, పూజ చేసేటప్పుడు కానీ ఇట్లా జస్ట్ ఒక హెయిర్ లీవ్ అంటే హెయిర్ వదిలేసుకొని ఇంకా జస్ట్ క్లిప్ ఒకటి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నాకు ఇక్కడ ఫోర్ హెడ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి జస్ట్ అట్లా హెయిర్ అనేది అట్లా కొంచెం కవర్ చేసుకుంటూ ఉంటాను.
నెక్స్ట్ ఏంటంటే ఫోర్ హెడ్ అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉందండి. సో దాన్ని మనం ఏం చేయలేము. ఇంకా రోజు రోజుకి కూడా థైరాయిడ్ ఉంది కాబట్టి హెయిర్ అనేది రాలిపోతూ ఉండేదానివల్ల నాకు ఇంకా ఫోర్ హెడ్ ఎక్కువ అవుతుంది. దాని గురించి నాకేం పెద్ద వరీ లేదనమాట. నేను అస్సలు దాని గురించి పట్టించుకోను. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. సో మనకి పుట్టుకతో వచ్చింది ఏదైనా అలానే ఉంటుంది అనమాట. సో ఇది టోటల్గా నేను ఈ విధంగా అయితే ప్రతిరోజు కూడా సింపుల్గా ఇలా రెడీ అవుతూ ఉంటాను. చెమట పట్టిపోతూ ఉంది నాకు, అందుకే ఫ్యాన్ వేసుకున్న డ్రెస్ ఎగిరిపోతూ ఉంది. సో విపరీతమైన ఎండలు అయితే ఉన్నాయి కదండి, సో అందుకనమాట. ఇంకా హెయిర్ అనేది ఈ విధంగా క్లిప్ పెట్టేసుకున్నాను. ఇంకా చాలామంది మా పిల్లలకి వేసే హెయిర్ స్టైల్స్ నచ్చుతున్నాయని చెప్పి వీడియోస్ అడుగుతూ ఉన్నారు. నేను షార్ట్ వీడియోస్ రూపంలో అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తాయి కదా, సో అప్పుడైతే పిల్లలకి వేసి మీకు చూపిస్తానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా ఆయన ఇష్టంగా మల్లెపూలు అయితే కొనుక్కొచ్చారనమాట. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లోనే మల్లెపూలు అంటే చాలా ఇష్టం. సో ఇంకా పిల్లలు కూడా ఇష్టపడతారు కాబట్టి ఖచ్చితంగా మా ఇంట్లో మల్లెపూలు అనేది ఎప్పుడు తెస్తూ ఉంటారనమాట. పూజకు కానీ మాకు పెట్టుకోవడానికి కానీ వాడుకుంటాం కాబట్టి ఇంట్లో స్టాక్ ఉంటాయి. సో అవైతే మంచిగా పెట్టేసుకున్నాను. డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు పెద్దగా పూలు పెట్టుకోవడానికి నేను ఇంట్రెస్ట్ చూపించను. శారీస్ కట్టుకున్నప్పుడు ఇష్టపడతాను. బట్ ఇంకా ఎందుకో ఈరోజు పెట్టుకోవాలనిపించింది, ఇంట్లో ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పి పెట్టుకున్నా. సో ఇదండి, ఈ విధంగా ప్రతిరోజు కూడా సింపుల్గా నేను రెడీ అవుతూ ఉంటాను. హోప్ మీకు ఇక్కడ నచ్చిందని అనుకుంటూ ఉన్నా. సో నేను వేసుకునే మేకప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ కూడా మీకు నేమ్స్ సహా చెప్పాను. కుదిరితే ఇక్కడ నేను ట్యాగ్ చేస్తానులేండి నేను ఏమేమి యూజ్ చేస్తున్నాను అని చెప్పేసి. ఫ్లిప్కార్ట్లో కానీ మింత్రాలో కానీ ఉన్నాయంటే మనకు ఆ 2 యాప్సే అవైలబుల్గా ఉన్నాయన్నమాట ట్యాగ్ చేయడానికి. సో అది. అండ్ ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఈవినింగ్ అయితే ఇంకా వాకింగ్ అనేది వెళ్తూ ఉన్నాము. సో నేను మార్నింగ్ రెడీ అయ్యానండి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్నానం చేసుకుని రెడీ అయ్యాను. అప్పటి నుంచి ఇంకా ఇంతవరకు నేను ఫేస్ వాష్ చేయలేదు. అండ్ నేను ఇంకా అసలు మొహమే కడగలేదన్నమాట వాటర్ వేసి. చూసారు కదా నా ఫేస్ ఎంత గ్లోగా ఉందో. సో సేమ్ నేను మార్నింగ్ ఎలాగైతే రెడీ అయ్యానో అదేలాగే ప్రతిరోజు రెడీ అవుతూ ఉంటానన్నమాట. అండ్ ఎప్పుడైనా మ్యారేజెస్కి వెళ్ళాలి అలా అనుకున్నప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెసే, కాకపోతే ఫౌండేషన్ అనేది ఒకటి యూస్ చేస్తానన్నమాట, కొంచెం అట్రాక్షన్గా కనిపించడానికి. అంతకుమించి వేరే ఏమి యూస్ చేయను. అండ్ మీలో చాలామంది అంటూ ఉంటారు కదా మీరు మేకప్ అవుతారు, ఓవర్గా లిప్స్టిక్ వేస్తారని. లిప్స్టిక్ అనేది నాకు పెదాలు అనేది బ్లాక్గా ఉంటాయి కాబట్టి నేను ఖచ్చితంగా లిప్స్టిక్ యూస్ చేస్తాను, లేకపోతే నన్ను నేనే చూసుకోలేను అనమాట. మనకేం గొప్పలకు పోవడానికి ఏం లేదు, ఉన్నది ఉన్నట్లు చెప్పుకుంటే తప్పేం లేదు. సో అది ఇంకా ఫేస్ అయితే ఇదే అనమాట, ఇలానే ఉంటుందండి ఈవినింగ్ వరకు అయినా కూడాను. బట్ ఎవరైనా కానీ నేను ఒకటే చెప్తాను, ఫేస్కి ఒక్కటి మాత్రం మర్చిపోకుండా యూజ్ చేయండి. మనం ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే కానీ స్నానం చేసిన వెంటనే కానీ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసి దానిపైన ఫేస్ క్రీమ్ అనేది యూజ్ చేయండి. అండ్ ఈవినింగ్ వరకు కూడా మంచి గ్లో ఉంటుంది. సో అదనమాట. నేనైతే ఒక్కొక్క రోజు దీపం పెట్టేటప్పుడు తప్పించి ఈవినింగ్ టైంలో కూడా ఫేస్ వాష్ చేయను, బట్ నాకు అలానే ఉంటుందన్నమాట. సో అది ఇంకా మేము వాకింగ్కి వచ్చాము. ఇక్కడ ఫుల్గా మబ్బులు పట్టేసాయండి, వర్షం పడేలాగా ఉంది. మేము కొంచెం లేట్గానే వాకింగ్కి వచ్చామన్నమాట. ఇంకా పిల్లల్ని ఇద్దరిని ట్యూషన్కి పంపించేసి ఒక 6కేమో వచ్చాము.
బట్ అప్పటికే లైట్గా చినుకులు పడి నిలిచింది. సరేలే ఇంక మనం ఆ లోపల వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి వచ్చాము, 1 అవరే కదా అని. బట్ 1 అవర్ కూడా మేము వాకింగ్ చేయలేదు, ఒక హాఫ్ అన్ అవర్ చేసాము. ఆ లోపే ఇంకా చూసారు కదా నల్లగా మబ్బులు పట్టేసింది. ఇంకా ఎక్కడ వర్షంలో తడిచిపోతామేమో, మొబైల్స్ వేరే తీసుకొచ్చాం కదా వీడియోస్ తీసుకుందామని, ఇంకా మొబైల్స్ తడిచిపోతాయేమో అని భయపడి కొంచెం తొందర తొందరగా వెళ్ళిపోదామని చెప్పేసి సగం దారిలోనే తిరుక్కునేసామన్నమాట. లేకపోతే ఇంకా చాలా బైపాస్ వరకు వెళ్ళేసి ఒక 1 అవర్ అయితే వాకింగ్ చేసుకుని వస్తాం. కరెక్ట్గా 1 అవర్ వెళ్ళామంటే మనకు ఒక అప్ అండ్ డౌన్ కలిపి ఒక 4 కిలోమీటర్స్ అంత వస్తుందన్నమాట. సో మనం ఎలాగో పొద్దున్న టైంలో వాకింగ్ చేయడానికి కుదరదు కాబట్టి ఇంట్లోనే సరిపోతుంది కదా. సాయంత్రం పూట ఇట్లా 4 కిలోమీటర్స్ అయితే 1 అవర్ వాకింగ్ చేసుకుని అయితే ఇంటికి వెళ్తామన్నమాట.
సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫుల్గా వర్షం స్టార్ట్ అయ్యింది. సో తడిచిపోతాము, ఇంకా మొబైల్స్ కూడా తీసుకెళ్ళాము కాబట్టి తడిచిపోతాయని చెప్పేసి స్పీడ్గా వచ్చేసాము. లేకపోతే ఇంకొక కాసేపు వెళ్ళేవాళ్ళం అనమాట అటుపక్కకి. ఈరోజు కొంచెం తక్కువగానే వాకింగ్కి వెళ్ళాము. సో స్టార్ట్ అయింది వర్షం, చూపిస్తాను. యాక్చువల్లీ నేను మధ్యాహ్నం 3 గంటలకు పడుకొని ఉన్నాను. 3:30కి ఏమో వర్షం పడినట్టుంది, బట్ నాకు తెలీదు, పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు చెప్పారు. సో ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అయ్యింది. అయినా ఇప్పుడు ఇది వర్షాల కాలమా నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి.
సో చూసారు కదండి, ఇంకా మేము ఎట్లా తొందరగా వచ్చేసాం కాబట్టి రిటర్న్ అయ్యాం కాబట్టి వర్షంలో తడవలేదు. మేము తడిచినా పర్లేదు కానీ మొబైల్స్ తడిచిపోయిండేవి. సో ఎట్లా అలర్ట్గా వచ్చేసాం కాబట్టి ఓకే. సో ఇదనమాట. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. గట్టిగా పడుతుందా అంటే జోరుగా పడుతుందా లేదా తెలియదు కానీ ఇప్పుడైతే ఏదో బీభత్సం సృష్టించేలాగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. మబ్బులు కూడా ఉన్నాయి. అండ్ మార్నింగే వేసాను అనమాట. ఇక్కడ ముగ్గంతా కూడా నీట్గా రెడీ చేశాను. ఇంకా ఈ వర్షం పడి మొత్తం తడిచిపోతుందేమో అనిపిస్తూ ఉంది. సో 1 వీక్ ఇంట్లో లేం కదా, వచ్చిన తర్వాత ఇంకా బయటంతా కడిగి ఈ విధంగా ముగ్గులు పెట్టున్నాను అనమాట. సో అది ఇంకా నెక్స్ట్ అయితే వర్షం పడుతుంది. పాపం డాగ్స్ ఎక్కడ పోవాలో తెలియక ఇంకా అనుమానిస్తూ ఉన్నాయన్నమాట, ఎక్కడ పడుకోవాలని చెప్పేసి. సో అట్లా మా ఇంటి ముందు అయితే పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఇంకా బండి అయితే తడిచిపోతూ ఉంది, దాన్ని ఏం చేయలేము ఇంకా. సో ఇంకా నేనైతే లోపలికి వచ్చేసి ఇంకా జస్ట్ అట్లా కాళ్ళు చేతులు కడుక్కునేస్తాను. వాకింగ్ వెళ్ళొచ్చాం కదండి, సో బయట వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం కాళ్ళు చేతులు కడుక్కోవడం అలవాటు అనమాట. పిల్లలకు కూడా అదే అలవాటు చేశాను నేను. సో ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని రైస్ అయితే పెట్టేశాను ప్రెషర్ కుక్కర్లో. ఇంకా సాంబార్లన్నీ కూడా మధ్యాహ్నం చేసినవే ఉన్నాయి. ఇంకా ఆయన అయితే చికెన్ కబాబ్ తీసుకొస్తానని చెప్పేసి ఇంకా అంటే చికెన్ పకోడా అయితే తీసుకొని వచ్చారు. యాక్చువల్లీ ఆ రోజు మధ్యాహ్నం బీరకాయ పప్పు అయితే చేస్తున్నానండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, చెక్కు చెదరలేదనమాట. లంచ్ బాక్స్కి వేసి పంపించింది అంతే. మధ్యాహ్నం లంచ్కి ఆయన రాలేదు, ఆఫీస్లో బిజీగా ఉండిపోయారు. ఇంక నేను ఒక్కదాన్ని అనమాట. నేనైతే పుదీనా పచ్చడి ఉన్నిందనమాట. నాకు చాలా ఇష్టం పుదీనా పచ్చడి అంటే. అందులో అయితే నేను తినేసాను. ఇంకా కూడా కొద్దిగా ఉంటే ఇప్పుడు కూడా దాంట్లో తింటానమాట. ఇంకా ఆయన అయితే పిల్లల్ని ట్యూషన్ నుండి తీసుకొచ్చేకి వెళ్ళి అలాగే ఇంకా పకోడా తీసుకొచ్చారు. సో దాన్ని ఇంకా సైడ్ డిష్గా పెట్టుకుని అయితే తినేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ కూడా వడ్డిస్తూ ఉన్నాను అనమాట. బీరకాయ పప్పు ఎప్పుడు చేసినా బాగా తినేస్తారు, బట్ ఈసారి ఎందుకు అస్సలు తినలేదనమాట. ఏంటంటే తీయగా ఉంది తీయగా ఉంది అంటున్నారు. నాకైతే బాగానే ఉంది. బీరకాయ ఎలా చేసినా కూడా తీయగానే అనిపిస్తుంది.
మామూలుగా బీరకాయ పప్పు చేసేటప్పుడు పచ్చిమిర్చి వేసామంటే తీయగా అనిపిస్తుంది అని చెప్పేసి ఎండుమిర్చి కానీ కారం పొడి కానీ వేసి చేస్తామన్నమాట. నేనైతే పచ్చిమిర్చి ఒక 4-5 వేసి కారం పొడి వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. బట్ చింతపండు ఎక్కువైందా టొమాటోలు ఎక్కువయ్యాయో తెలియదు కానీ తీయగా ఉంది తీయగా ఉంది అంటున్నారు. సో నేనైతే ఇంకా పుదీనా పచ్చడి ఉంది, అందులో అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అందరికీ కూడా పెట్టించేసాను, చికెన్ కబాబ్ కూడా అందరికీ పెట్టేస్తూ ఉన్నాను అనమాట ఇక్కడైతే. సో ఇదండి, ఇంకా ఈ విధంగా అయితే నేను ప్రతిరోజు కూడా మార్నింగ్ ఎలా రెడీ అవుతాను అని చెప్పేసి చాలామంది అడిగారు కదా, వాళ్ళందరి కోసం వీడియో అయితే షేర్ చేశాను. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.